మట్టిలో మాణిక్యం డాక్టర్ గొలివి. కిల్లాంబడి, కింగ్ జార్జ్ వడి డాక్టర్ గొలివి మోహన్ ప్రస్థానం. మట్టి వాసనను మరిచిపోలేదు, నగర జీవితాన్ని వదులుకోలేదు. అభాగ్యులకు తన స్టెథస్కోప్తో నిండు జీవితాన్ని కల్పించిన సమ్మోహనుడు కొలి. వృత్తినే దైవంగా కొలిచి వైద్య వృత్తికి వన్నె తెచ్చిన జిజ్ఞాసి. పేదరికపు పునాదుల్లో జన్మించిన, ఎదిగిన కొద్దీ ఆ జ్ఞాపకాలను అంటిపెట్టుకొని జ్ఞానం అంచుల వరకు సాధన చేసి రుచి చూసిన వైద్యుడు. వైద్య విద్యకు టెక్నాలజీ జోడించి మారుతున్న కాలగమనాన్ని మార్చుకుంటూ శాస్త్రీయతతో వృత్తిలో వెనుతిరిగి చూడలే. తన వృత్తిని ఫ్యాషన్గా మలుచుకొని ఒక వ్యసనంగా మార్చుకున్నాడు. క్రిటికల్ కేర్కు కేర్ ఆఫ్ అడ్రస్గా డాక్టర్ గొలివి హాస్పిటల్ని తీర్చిదిద్దారు. నాయకత్వ లక్షణాలతో నేటికీ దూసుకుపోతూ భవిష్యత్తులో మరిన్ని విజయాలను దాటి అలుపెరగని వైద్యుడిగా ఈ జిల్లాలో చరిత్రకు సాక్షిగా గొలివి హాస్పిటల్ను తీర్చిదిద్ది ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు.
నమస్కారం. నేను doctor Golivi Mohan, managing director, Golivi hospitals. నేను గత మూడు దశాబ్దాలుగా ఈ Srikakulam ప్రజలకి సేవ చేస్తూ ఉన్నాను. ఈ స్టేజ్కి రావడానికి నేను ఒక్కడే కాదు, దీనికి చాలా కృషి, దాంతో మంచి టీం వర్క్ ఉండడం వల్ల ఈ స్టేజ్కి వచ్చానని, అదేవిధంగా మా కుటుంబం కూడా నాకు ఈ స్టేజ్కి రావడానికి చాలా ప్రోత్సహించింది. ఇప్పుడు వరకు చేసింది అందరికీ చాలా వరకు Srikakulam ప్రజలకు తెలిసిందే. కానీ అక్కడితో కాకుండా ముందు ముందు కొన్ని స్పెషాలిటీ యాడ్ చేస్తూ ఇంకా మంచి సేవలు చేయాలనే ఉద్దేశం, దానికి మీ యొక్క ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేటి మోహన్కు సహధర్మచారిణి రాణి తోడు నీడగా వైద్య వృత్తిలో మూడు దశాబ్దాల ప్రయాణం కార్యదీక్షకు నిదర్శనం. కిల్లాం బడి నుండి కింగ్ జార్జు వడి వరకు ప్రయాణపు పదనిసలు మధుర స్మృతులకు నిలయం. భరత్కు జన్మనిచ్చి సంస్కారాన్ని, వృత్తిని వారసత్వంగా అందించిన మార్గదర్శకుడు డాక్టర్ కొలివి మోహన్ మట్టిలో మాణిక్యమే.